రైట్, ఇక దీనితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ మీద చీటింగ్ కేసు. ఇది మీకు తెలియదేమో చూడండి. ఆ పార్టీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. తక్షణమే 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ పై నిరుద్యోగులు ఉద్యమించాలి. హామీలు నెరవేర్చకపోతే కాంగ్రెస్ ను వెంటాడతాం. రేవంత్ తపస్సు చేసిన రాహుల్ ప్రధాని కాలేరు. ఉగాది పండుగ అంతా శ్రేష్ట మన బీఆర్ఎస్ పార్టీ. పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ సత్తా చాటుదాం. భద్రాచలంలో మాజీ మంత్రి హరీష్ రావు. హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు ఒక బలమైన సమాధానం ఉంది. ఏంటో తెలుసా? మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి, ఈ ఫిబ్రవరికి 1వ తారీఖు ఏంటియో తెలుసా? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది ఉంది. మీకు తెలియకపోతే గూగుల్లోకి వెళ్లి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అని టైప్ చేసి మేనిఫెస్టోలో దాంట్లో ఉన్న ప్రధానమైన అంశం ఏంటంటే ఫిబ్రవరి 1వ తారీఖున ఏమని ఉన్నది అంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తామని ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా, నిరుద్యోగులు కూడా అందరూ ఆలోచించండి. ఇక్కడ అందుకే హరీష్ రావు గారు ఒక మాట అన్నారు, కాంగ్రెస్ పై చీటింగ్ కేసు అనేది వీరేమో వ్యక్తిగతంగానో లేకపోతే ఇతరత్ర కాదు, అది వాస్తవం. ఎందుకు చీటింగ్ అంటే వీళ్ళు చెప్పిన మాటలు, డిసెంబర్ 9వ తారీఖున రైతు రుణమాఫీ చేస్తానని చెప్పిండు గతంలో పిసిసి చీఫ్ గా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత వచ్చే నెల నుంచి 4,000 పింఛన్ ఇస్తా అని చెప్పిండు, మీ అందరికీ తెలిసిందే. ఆ తర్వాత జరిగిన విషయం ఏంది తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా చూసారు. 4,000 పింఛన్ తర్వాత జరిగిన ఇంకొక అంశం ఏంటి అంటే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్, యూనిట్ల ఉచిత విద్యుత్ అని చెప్పిండు. మరి ఇవన్నీ నెరవేర్చకపోవడంతో డిసెంబర్లో మెగా డిఎస్సి అంటూ కూడా ప్రకటన చేసిండు. ఇవన్నీ కూడా చేయలేదు. అంటే ఫిబ్రవరి 1వ తారీఖున మేనిఫెస్టోలో గ్రూప్ 1 కు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఉంది. మరి దాన్ని ఎందుకు వెయ్యలేదు అని తెలంగాణ నిరుద్యోగులంతా నినాదించాల్సిన అవసరం ఉంది. మీరు చాలా వరకు కూడా మంది మాటలు పట్టుకొని మార్వానం పోతామని తెలంగాణలో ఒక సామెత ఉంటది, మీ అందరికీ తెలుసో లేదు. మీరు అనవసరంగా నిరుద్యోగులందరూ కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా వీళ్లకు సమయం ఇద్దాం, 100 రోజులు 200 రోజులు అంటే మీ యొక్క వయస్సు ఎంత తరిగి, మీ వయస్సు రోజు రోజుకు పెరుగుతా ఉంది, తగ్గట్లేదు. అదొకటి గుర్తుపెట్టుకోరి. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన డేట్ నుంచి మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో మీకు నోటిఫికేషన్ కు మీరు అర్హులా అనర్హులా అవుతారా అనేది కూడా ఆలోచించండి. ఇప్పటికే 2 తరాల జీవితాలు నాశనం అయిపోయినాయి. తెలంగాణ ఉద్యమం కోసం, ఈ ప్రాంతం కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసినప్పుడు 10 ఏళ్ల పాటు అనవసరంగా మేధావులు, కోచింగ్ సెంటర్ల సన్నాసుల మాటలు విని మీరు చేసిన పోరాటం గాని ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి ఆలోచించండి. ఇంకొకటి ఏంది అంటే ఇక్కడ 2 లక్షల ఉద్యోగాల ఇదంతా కాదు, మీరు కాంగ్రెస్ పై చీటింగ్ కేసు ఎట్లా నమోదు చేయొచ్చు అంటే డిసెంబర్ 9వ తారీఖు రుణమాఫీ చేయనందుకు, మెగా డిఎస్సి వేయనందుకు, పింఛను 4,000 చేయనందుకు, రైతు బంధుకు సంబంధించి వేయనందుకు, దాంతో పాటు 200 ఉచిత విద్యుత్కు సంబంధించి ఇవ్వనందుకు, వీటన్నింటి మీద కూడా మీరు పూర్తి స్థాయిలో కంప్లైంట్ చేయవచ్చు.